ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చినందుకు ప్రభుత్వానికి అభినందనలు మేము తెలియజేస్తూనే ఉన్నాం. ఈ 42% బీసీలలో ఉన్న కులాలకు సమాన భాగంగా వచ్చే విధంగా కూడా ప్రభుత్వం ఆలోచన చేసి ఏ వర్గానికి తగ్గించకుండా ప్రభుత్వం చట్టం తేవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇతర కులాలను కలిపినప్పటికీ కూడా బీసీలలో ఈ 42% నుంచి తగ్గియొద్దనేదే మా బీసీల ఆవేదన. దాన్ని సరి చేయాలని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు లేని బీసీ నిరుపేద కుటుంబాలు వేల సంఖ్యలో ఉన్నాయి. కొంతమంది గుడిసెలతో నివాసం ఉంటున్నారు, కొంతమంది రేకుల షెడ్లు వేసుకొని ఉంటున్నారు, కొంతమంది కిరాయిళ్లలో ఉండి కిరాయి కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ ఇందిరమ్మ రాజ్యంలో తప్పకుండా ప్రతి బీసీ పేదవాళ్లకు, అన్ని వర్గాల వారికి కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు మొదట ఇండ్లు లేని పేదవారికి అవకాశం ఇవ్వాలి. అదేవిధంగా సొంత జాగున్న వాళ్ళకి కూడా మరి 5 లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టిస్తామని ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిండ్రో, అదేవిధంగా గ్రామ స్థాయిలో నుంచి పట్టణ స్థాయిలో వరకు సొంత స్థలాలు ఉన్న వాళ్ళకు కూడా ఇళ్లకు ఆ బడ్జెట్ కేటాయించాలని, అదేవిధంగా చదువుకున్న నిరుద్యోగులకు ఉద్యోగాలు లేక ఇవాళ ఖాళీగా తిరుగుతూ తల్లిదండ్రుల మీద భారమై తల్లిదండ్రులకే ఒక సమస్యగా మిగిలిపోతున్న యువత కోసము ప్రభుత్వం ఏదైతే ఇస్తా అని చెప్పిందో స్వయం ఉపాధి పథకాల కింద లక్ష నుంచి 4 లక్షలు, 5 లక్షల వరకు, దాంట్లో అందరి అర్హులకి మరి బ్యాంకుల్లో అడ్డంకులు లేకుండా క్లారిటీ ప్రభుత్వం తీసుకొని ఆ బాధ్యత వారికి పథకాల కింద వాళ్ళు చేసుకునే వ్యాపారాలకు వాళ్లకు కేటాయించి వాళ్లకు లోన్లు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.